ఇంట్లో పడేసిన వస్తువులు అందరికీ వేస్టేజ్గానే కనిపిస్తాయి. కానీ మాస్టర్కు అవే అద్భుతాలు అయ్యాయి. సైన్స్ అంటే ఈ మాస్టర్కు ఎనలేని ప్రేమ. మాస్టర్ పేరు రొండ Ramachandra Rao. ఇతను పడేసిన వస్తువులతో సైన్స్ పరికరాలు తయారు చేస్తున్నారు. Karimnagar జిల్లా బెజ్జంకి మండలానికి చెందిన Ramachandra Rao తెలుగు మాస్టర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యారు. బేసిక్గా Telugu teacher అయిన Ramachandra Rao చిన్ననాటి నుండి ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇలాగా అనేక చిన్న చిన్న వేస్టేజ్ పరికరాలతో సైన్స్కు ఉపయోగపడే పరికరాలను తయారు చేస్తున్నాడు. Karimnagar Sapthagiri Colony లో ఓ ఇంటిని కిరాయికి తీసుకొని సపరేట్గా వాడి పారేసిన వస్తువులతో లైట్లు, ఫ్యాన్లు, సోలార్లు, పిల్లలకు చదువుకోవడానికి ఉపయోగపడే వస్తువులను తయారు చేస్తున్నాడు.
దాదాపుగా నేను 25 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుండి నాకు ఈ ప్రయోగాలంటే చాలా ఇష్టం. బేసికల్లీ I'm Telugu teacher. అంటే I mean నేను తెలుగు టీచర్ను, కానీ నాకు సైన్స్ మీద చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. అందుకోసం చిన్నప్పటి నుంచి చిన్న చిన్న ప్రయోగాలు చేసుడు, అది చేసుడు, దాంట్లో ఆనందపడు, అవి చూసి అట్లా చేసేది. ఆ తర్వాత రేడియో రిపేరు, ఆ తర్వాత కరెంటు ఫిట్టింగ్లు చేసేవాడిని. దాని ద్వారా నాకు ఎలక్ట్రానిక్స్ మీద, ఎలక్ట్రికల్స్ మీద కొద్దిగా అనుభవం ఉండడం చేత నాకు అనిపించినటువంటి అన్ని కూడా అందమైనవి, విజ్ఞానదాయకమైన అనేటువంటి కావాల్సిన అటువంటి అన్ని కూడా తయారు చేయాలని అనుకునేటువంటి వాడిని. కొంతకాలానికి డిపేపులో నేను కోఆర్డినేటర్గా పనిచేసినప్పుడు టీఎల్ఎం మీద ప్రయోగాలు చేశాను. స్టేట్ లెవెల్లో నాకు మంచి గుర్తింపు వచ్చింది. ఒకసారి సైన్స్ ప్రయోగాలన్నీ తయారు చేసి ఎక్కడెక్కడ ప్రదర్శించానో అక్కడక్కడ అందరు నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. దాంతో ఇంకా సైన్స్లో ప్రయోగాలు చేయాలని చేసి చేసి మన 2021లో నాకు డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డు వచ్చింది. గుర్తింపు పొందినటువంటి సంస్థల నుండి నాకు సన్మానాలు కూడా జరిగినాయి. ఈ పిల్లలలో మొట్టమొదటి పిల్లవాడిని చదవాలనుకున్నాను. పిల్లవాడిని చదివి వానికి ఏమి ఇష్టమో దాని ప్రకారంగా ఈ ప్రయోగాలను కానీ విద్య, వైజ్ఞానిక అంశాల మీద పిల్లలను అవేర్నెస్ కల్పించడం, వాళ్ళని డెవలప్ చేయడం ఎడ్యుకేషన్లో. అందుకే అంటారు అనుకుంటాను నేను, the education is the most important part of our life. కాబట్టి జీవితం ఎడ్యుకేషన్ ద్వారానే డెవలప్ అవుతుంది. కాబట్టి పిల్లలకు నా శాయశక్తుల కృషి చేసి ఇప్పటి వరకు చాలామంది పిల్లల్ని ఉన్నత స్థాయిలో ఉన్నట్టుగా నేను గర్వపడుతున్నాను. వాళ్ళు చాలా గొప్ప స్థితిలో ఉన్నారు. చాలా మందిలో ఇలాంటి కార్యక్రమాలు అవేర్నెస్ కల్పించాను. చాలా సైన్స్ ఫేర్లలో ఒకసారి అయితే కలెక్టర్ కూడా మా పాఠశాలకు వచ్చి దర్శించి మా పిల్లలను చాలా అది చేశారు. దాదాపు ఇక్కడ ఒక 60-100 మధ్యలో ప్రయోగాలు ఉన్నాయి. కొన్ని రిపేర్లు ఉన్నాయి. ఇంకొక దాదాపు 25-30 ప్రయోగాలు చేయడానికి సరిపోయేంత మెటీరియల్ ఉన్నది. నాకు పడుకోవడానికి, కూర్చోవడానికి, ఇక కంప్యూటర్ కాడ కూర్చుని వర్క్ చేయడానికి తప్ప మొత్తం సామాన్తోటే నిండిపోయింది. నాకు కనుక ఒకవేళ ఈ ఇక్కడ గవర్నమెంట్ కానీ కలెక్టర్ కానీ కొంచెం అది తీసుకొని నాకు ఒక 2, 3 లేదా 2 రూములు కనుక ఇస్తే అత్యంత మంచి, అంటే చాలా చక్కనైనటువంటి సక్సెస్ఫుల్ సైన్స్ ల్యాబ్ నేను చేసి చూపిస్తాను అని నేను నమ్మకంగా చెప్తున్నాను, ఛాలెంజ్గా చెప్తున్నాను. ఇంకా తొందరగా, ఇంకా చాలా చక్కగా, ఇంకా విచిత్రమైనటువంటి అవి, and not only science, Telugu సంబంధించిన TLM కూడా చాలా పెద్ద మొత్తంలో స్టేట్ లెవెల్లో నేను చూపించగలిగాను.
ఇంటిని సైన్స్ ల్యాబ్గా మార్చి Ramachandra Rao అనేక కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నాడు. తను చదువులకు ఆటంకం కావద్దని పాఠశాల స్థాయిలో ఎలక్ట్రిసిటీ, రేడియో మెకానిక్గా పనిచేసి స్వగ్రామంలో ఇంటర్ వరకు పూర్తి చేశారు. బీఈడి, పీజీ, తెలుగు భాషలో ఎంపీలు పూర్తి చేసిన ఆయన తెలుగు భాష పండిట్ గ్రేడ్ 2 ఉపాధ్యాయులు ఉద్యోగం సాధించారు. సైన్స్ ప్రయోగాలపై ఆసక్తి చూపిన ఆయన తక్కువ ధరలకు సామాగ్రితో పాఠశాల బోధనకు సంబంధించిన పరికరాలు తయారు చేశారు. AP state project ఉపాధ్యాయులకు నిర్వహించిన శిక్షణ ఆయన బోధనా పరికరాలు రాష్ట్ర అధికారులను ఆకర్షించాయి. Karimnagar జిల్లాలో థీసిస్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు తక్కువ ధరతో బోధన ఉపయోగపడే పరికరాలతో ఆ శాఖ అధికారులు Ramachandra Rao ఉపాధ్యాయులకు శిక్షణ ఇప్పించారు. మెకానిక్గా పనిచేసిన అనుభవం, బాల్యదశలోనే సైన్స్ పైన ఉన్న మక్కువతో తానెందుకు విద్యార్థులకు సైన్స్ ప్రయోగాలు తయారు చేయకూడని ఆలోచనతో అతని నూతన ఆవిష్కరణ వైపు దృష్టి సారించాయి. ఇప్పటికి సైన్స్ సంబంధించి అనేక మోడల్స్ తయారు చేసే Ramachandra Rao 100 నుంచి 250 వరకు ప్రయోగాలు రూపొందించే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. పనికిరాని పరికరాలతో విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో సైన్స్ ప్రయోగాలు తయారు చేస్తున్న Ramachandra Rao Local18 తెలిపారు.
తర్వాత వాటర్ను చిన్న చిన్న మోటార్లు ఉపయోగించి నేను వాటర్ ఫోర్స్, వాటర్ పై కింది నుంచి పైకి ఎలా తీయాలి, వాటర్ ఎలా దానిలో బబుల్స్ రావడం లాంటివి, అలా వాటర్కు సంబంధించినటువంటి ఒక 8 ప్రయోగాలు చేశాను. వివిధ రకాలుగా ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి సంబంధించినటువంటి దాదాపుగా నేను ఓ 2-3 ప్రయోగాలు, ప్రతి ఒక్క దానికి సంబంధించింది 2-3 ప్రయోగాలు రెడీ చేసి పెట్టాను. తర్వాత పారాబోలా, అది ఎంతో కష్టపడి తయారు చేశాను, చివరాఖరికి సక్సెస్ అయ్యాను. ఆ హైపర్బోలా, పారాబోలా మీద కూడా చాలా ప్రయోగాలు నేను చేశాను. నేవీలో వాడేటువంటి లెన్స్ కూడా నా దగ్గర ఉంది. దాదాపుగా ఒక 20-30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వస్తువును కూడా చూడగలిగేటువంటి లెన్స్. ఆ లెన్స్ ద్వారా నేను బొమ్మలు తలక్రిందులుగా, ఇప్పుడు ఫోటో తీసే ఫోటోగ్రాఫర్ దగ్గర ఫోటో దాంట్లో ఎట్లా పిక్చర్ ఎలా కనబడుతుంది, యాక్చువల్లీ మనం ఉన్న పిక్చర్ ఉల్టా అందులో తిరమర కనబడుతుంది అన్నమాట. అలాంటి విషయాలను కూడా ఎట్లా కనబడుతుంది అనేది తెలియజేసేటువంటి ప్రయోగాలు చేశాను. తర్వాత ఈ కాన్వెక్స్, కాన్కేవ్ అనేటువంటి వాటిని ఉపయోగించి నేను చాలా రకాలుగా, వివిధ రకాలుగా నేను ప్రయోగాలు తయారు చేశాను. పిల్లవాడితో కూడా చేయించాను. చాలా రకాలుగా వివిధ రకాల వస్తువులతోటి నేను తయారు చేశాను. ఇవన్నీ కూడా లో కాస్ట్ నో కాస్టే. ఎందుకంటే నేను పోయి పాత బజార్లో ఒక చోట పెద్ద హోల్సేల్ది స్క్రాప్ కొనేటువంటి ఉన్నటువంటి షాప్లో తీసుకొని రావడాలు, ఇవన్నీ తయారు చేసుకోవడం జరిగింది. దాదాపు ఒక 60 ప్రయోగాలు చేశాను. నేను ఏమనుకున్నానంటే నాకు ఒక చిన్న కారు ఉన్నది, ఆ కారులో తీసుకొని ఆయా ప్రదేశాన్ని పట్టుకున్నప్పుడల్లా, ఇప్పుడు నేను రిటైర్డ్ అయ్యాను కాబట్టి నేను చేయలేను కాబట్టి ఎక్కడ పని చేయడానికి నాకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఇవే ప్రయోగాలు చేసి, మరి దేనికోసము నా పరిజ్ఞానాన్ని, నేను సంపాదించుకున్న జ్ఞానాన్ని పిల్లలకు అందించాలనుకున్నాను. అందుకే నానో రూపంలో తయారు చేస్తే బాగుంటుంది, ఎక్కడికన్నా తీసుకెళ్ళచ్చు అనే ఒక ధైర్యంతో నేను ఏం చేశాను, నానో రూపంలో చిన్న చిన్న తయారు చేశాను. వాటికి బాక్స్ కూడా నేను తయారు చేసి ప్రతి ఒక్క దానికి బాక్సులు కూడా తయారు చేసి పెట్టుకున్నాను. టూల్స్ కూడా నేనే ఆయా తక్కువ ధర ఖరాబైన వస్తువులను తీసుకొచ్చుకొని నేను కట్ చేసే మిషన్ నేనే తయారు చేసుకున్నాను. ఆ తర్వాత నేను అక్కడ కూర్చుని టేబుల్ ల్యాంప్, అక్కడ కూర్చుని ల్యాంప్, ఫోకస్ ల్యాంప్ కూడా నేనే తయారు చేసుకున్నాను. ఇంకొకటి వాటర్ ఫోర్స్ అనేటువంటిది ఎన్నో రకాలుగా ఉంటుంది కదా, దాని గురించి చెప్పడం కోసం పిల్లల్లో ఇంట్రెస్ట్ కలగాలని నిరంతర ధారావ్రతము అంటారు దాన్ని. 24 గంటలు నీళ్లు పోస్తూనే ఉంటుంది. అది శివలింగం మీద నీళ్లు పోస్తుంది, అది ఒక శివలింగం పెట్టి శివలింగం మీద నీళ్లు పోసేటట్టుగా చేశాను. అది చాలామంది చాలా దాన్ని చూసి చాలా సంతోషపడ్డారు. తర్వాత పక్కపంట ఒక కుండ ఉన్నది, కుండలో నుండి నీళ్లు పోయడం. దానికి అసలు యాక్చువల్లీ కుండలోకి నీళ్ళు ఎలా వస్తాయో తెలియకుండా ఒక గ్లాస్ పైప్ పెట్టి వాటర్ పైప్ తోటి కుండలో నుండి నీళ్ళు వచ్చేటట్టుగా అదొకటి తయారు చేశాను. చాలా విషయాలు నాకు యూట్యూబ్ చాలా సహకరించింది. యూట్యూబ్లో చాలా ప్రయోగాలకు సంబంధించిన విషయాలు ఉంటాయి. అవన్నిటినీ నాకు నచ్చింది, మెచ్చింది, అది ఉపయోగపడేటువంటిది అనిపించిన ప్రతి ఒక్క ప్రయోగాన్ని నేను తయారు చేయడానికి సిద్ధపడ్డాను. ఒక ధైర్యంగా చెప్పగలుగుతున్నాను, ఒక 200 వరకు ఈ మినీ నానో టైప్లో నేను ఈ ప్రయోగాలను తయారు చేసి నా ద్వారా పిల్లలకు సాధ్యమైనంత వరకు పిల్లలకు ఈ పరిజ్ఞానాన్ని అందించాలని ఆశతో నేను ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను. దీనికి సహకరించగలరని కోరుతున్నాను.
తెలుగు స్కూల్ అసిస్టెంట్ భాషల బోధనతో Ramachandra Rao ప్రతిభ ఉంది. స్వగ్రామంలో తన ఇంట్లో మినీ లైబ్రరీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. బాల సాహిత్యంలో పలు పుస్తకాలు రాశారు. తెలుగుకు సంబంధించిన సాహిత్యం.